హరికీర్తన మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మా కాకుమాను గ్రామంలోని గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ వారి సన్నిధిలో లక్ష మల్లెపూల పూజ జరుగుతూ ఉందన్నమాట. అక్కడికి రావడం పెందరాడే వచ్చేసాను. చక్కగా అమ్మవారిని దర్శించుకుని ఆవిడ ఎంత శోభాయమానంగా అలంకారంలో ఉన్నారో చూడండి. కొత్తగా ఈ సంవత్సరమే మరి కొంతమంది భక్తులు చేయించినటువంటి చక్కటి వెండి కిరీటం, మకర తోరణాలు, అలాగే మరలా బంగారు నేత్రాలు, చక్కగా ఒక ముక్కెర, ఇవన్నీ కూడా అలంకారం చేశారన్నమాట. మళ్ళీ వెండి పువ్వుల దండ ఇవన్నీ కూడా అలంకరించిన అమ్మవారిని చూసుకొని ఇదిగో ఇంక ఈ లక్ష మల్లెపూల పూజ జరుగుతున్నటువంటి అమ్మవారి గుడి వెనకమాల ఇది ఈ పెద్ద వేదిక ఏర్పాటు చేసి పెట్టారనమాట. అక్కడ కూడా వచ్చి కొంత సమయం ఉండి చక్కగా కాసేపు పూజ చూసుకుని వచ్చేసాను. అందుకే ఇప్పుడు మీకు పెందరాడి ఇప్పుడే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. కొంచెంసేపు మీరు కూడా పూజ చూద్దురు. గత 6 సంవత్సరాల క్రితం ఈ మల్లెపూల పూజ ప్రారంభమైంది. మరి కొండపాటూరు పోలేరమ్మ వారి సన్నిధిలో తిరునాళ్ళ అక్కడ జరుగుతూ ఉంటుంది, అక్కడ కూడా జరుగుతుంది కదా. మరి ఇక్కడ మా అమ్మవారికి కూడా వెలితి లేకుండా ఉండే విధంగా మా గ్రామస్తులు చక్కగా ఒక కమిటీ వారంతా కలిసి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. నేను ఈ సంవత్సరమే వచ్చి చూశాను అనమాట. మరి వేదిక మీద అమ్మవారు.